వివిధ సత్సంగులచే బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శ్రావణమాసాన్ని పురస్కరించుకొని ఘనంగా భజన కార్యక్రమం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శ్రావణమాసాన్ని పురస్కరించుకొని శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి జగిత్యాల పట్టణంలోని వివిధ సత్సంగుల సభ్యుల సంయుక్తంగా ఆధ్వర్యంలో భజన కార్యక్రమం నిర్వహించారు. వివిధ సత్సంగుల నుండి సభ్యులు హాజరై భక్తి పాటలతో భజన కీర్తనలు ఆలపించారు. స్వామి అమ్మవార్ల నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. కార్యక్రమం అనంతరం మంగళహారతి, మంత్రపుష్పంతో పాటు విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలను, ఆశీర్వాదాన్ని అందజేశారు.
శివనామ సుందరం, శివ సుందరం, శివనామ సుందరం, శివ సుందరం, శివనామ సుందరం. మార్కండేయ స్వామి శివ శంకర సుందరం, మార్కండేయ స్వామి శివ శంకర సుందరం. ఓం సుందరం, ఓంకార సుందరం, విఠల సుందరం, పాండురంగ సుందరం, విఠల సుందరం, పాండురంగ సుందరం, విఠల సుందరం, పాండురంగ. రఖమాయి కే స్వామి పంఢరినాథ సుందరం, రఖమాయి కే స్వామి పంఢరినాథ. ఓం సుందరం, ఓంకార సుందరం, ఓం నమో శివాయ, ఓం నమః శివాయ సుందరం, సాయి సుందరం, మేరే బాబా సుందరం, సాయి సుందరం, మేరే బాబా సుందరం, సాయి సుందరం, మేరే బాబా సుందరం, సాయి సుందరం.
చేసిన నిధి చివరి యాత్రరా, ఇంతధనము ఉన్న బరివాత పోవుడే.
ఓ శివ, ఓ శివ నా శివ, ఓ శివ నా శివ.
ఎట్టివాడివని నిన్ను హేళన చేసే గంజాయి తాగుత.
నకించిదపి చింతయే.
ఈ తనువూరాలని శివయ్య నీ సేవలో,
ఈ తనువురాలని శివయాని సేవలో,
ఈ కనులు మూయని శివయ్య నీ పూజలో.
ఈ కనులు వేల వేల జన్మలని మళ్ళీ మళ్ళీ ఎందుకు?
వింత వింత మాయలన్నీ మరల మరల ఎందుకు?
వింత వింత మాయలన్నీ మరల మరల ఎందుకు?
పాపపు
పాప పుణ్యమెందుకు? స్వర్గ నరకమెందుకు?
జనన మరణమెందుకు? జన్మ జన్మ ఎందుకు?
జనన మరణమెందుకు, జన్మ జన్మ ఎందుకు,
కలిమిలేము ఎందుకు? కష్ట సుఖాలెందుకు?
కలిమిలేములెందుకు, కష్ట సుఖాలెందుకు?
భవబంధాలెందుకు?
లలితమ్మ
శ్రీచక్రధారిణి అమ్మ
హరిణి అమ్మా శ్రీ త్రిపుర సుందరి,
శ్రీచక్రధారిణి అమ్మా శ్రీ త్రిపుర సుందరి.
శ్రీచక్రధారిణి అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపుటమ్మవు అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపుటమ్మవు అమ్మా లలితమ్మ.
కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ,
కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ,
లలితమ్మ.
చిరు చిరు నవ్వుల చల్లని చూపుల తల్లి లలితమ్మ. దాయిని
సంతోష రూపిణి అమ్మా సౌభాగ్యదాయిని.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని,
సకలం సర్వం ప్రణవం ప్రాణం అన్నీ నీవమ్మా. అమ్మలగన్నా
మనగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ.
రంజిల్లే పాదము
యోగీంద్రుల జప తపముల జ్ఞానమే నీ పాదము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మ ధన్యము. ఆత్మ సంసం మన కృత్వ నకించిదపి చింతయే.
ఈ తనువూరాలని శివయ్య నీ సేవలో,
ఈ తనువురాలని శివయాని సేవలో,
ఈ కనులు మూయని శివయ్య నీ పూజలో.
ఈ కనులు వేల వేల జన్మలని మళ్ళీ మళ్ళీ ఎందుకు,
వింత వింత మాయలన్నీ మరల మరల ఎందుకు?
వింత వింత మాయలన్నీ.
మాతా సుందరం సప్తే సీతా సుందరం,
మాతా సుందరం
సీతా సుందరం, మాతా సుందరం సప్తే సీతా సుందరం,
మాతా సుందరం
సీతా సుందరం. దేవి శ్రీ గాయత్రి మాతా సుందరం.
గాంగేరి శ్రీ గాయత్రి మాతా సుందరం. ఓం సుందరం ఓం సాధు సుందరం ఓం సుందరం మేఘ శ్యామ సుందరం శ్యామ సుందరం మేఘ శ్యామ సుందరం శ్యామ సుందరం మేఘ శ్యామ సుందరం శివనామ సుందరం శివ సుందరం శివనామ సుందరం శివ సుందరం శివనామ సుందరం. మార్కండేయ స్వామి శివ శంకర సుందరం మార్కండేయ స్వామి శివ శంకర సుందరం ఓం సుందరం ఓం సాధు సుందరం విఠల సుందరం పాండురంగ సుందరం విఠల సుందరం పాండురంగ సుందరం విఠల సుందరం పాండురంగ రఖమాయి పే స్వామి పంढरीनाथ సుందరం రఖమాయి పే స్వామి పంढరీనాథ ఓం సుందరం ఓం.
గంగాధర గౌరీధర శంకర పురవాణిం జయ దేవ జయ దేవ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళం భగవాన్ శంభో మంగళం వృషభ రాజాది రామచంద్ర భగవాన్
పవనసుత వీర హనుమానికి.
కాశీ.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శ్రావణ మాసం శనివారాన్ని పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల పట్టణంలో ఉన్న సత్సంగాల సంయుక్త ఆధ్వర్యంలో భజన కార్యక్రమము, హనుమాన్ చాలీసా కార్యక్రమం కొనసాగించడం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని వివిధ రకాలైనటువంటి భజనలను ఆలపించారు. అదేవిధంగా స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగుతుంది. విచ్చేసిన భక్తులకు కార్యక్రమం అనంతరం తీర్థప్రసాద వితరణ, మహదాశీర్వచన కార్యక్రమాన్ని నిర్వహించారు.